आपण भिया रवींद्र भियाने, ప్రభుత్వ విప్పు రామచంద్ర నాయకేనే, National S T Commission member, judge powers అతిథి ఏమి అరెస్ట్ करना वो लखन देना का अरेस्ट करना है। अतरा పవర్ఫుల్ పోర్ట్ఫోలియో సర్ణం మా అల్లుడు హుస్సేన్ నాయకేనే, ఇతర రాష్ట్రాలకి ఆయన आपण దాస్ నాయక్ రామచంద్ర భియానే, పద్మశ్రీ సోమల నాయకేనే, రాఠోడ్ సాబేనే, బళ్ళారికి ఆమె हमारा రాము నాయకనే, మధ్యప్రదేశ్ ఆమె हमारा ప్రదీపేనే, వైస్ ఛాన్సలర్ సాబేనే, సేమ్ భాई भी आउने ప్రేమ్ సదా ఆమె చాలా సంతోషం. మోహన్ బియా సదా ఆమె సేమ్ సంతోషం. రాంబాబు వాతకర సఖ్య క్షమించడం. ప్రేమ్చంద్ అద్భుతమైన పాట జోడకోణం లకోణం ప్రేమ్చంద్ రెండే రెండు ऐसे तो नेशनल मीडिया भी यहाँ आके बैठी है सुबह से। हम दो ही शब्द बोलना चाह रहे, ये मंच कोई एक पार्टी का नहीं है, ये मंच राजनीतिक दल का नहीं है, इस देश का banjara का आवाज ये मंच है। ये मंच से हम एक ही नारा बोल रहे हैं कि banjara बोली इस देश में बसे हुए सौ अठारह करोड़ banjara एक ही बोली में, एक ही शब्द में, भाषा में बात करते हैं, उसको संविधान का दर्जा दो, आठवीं सूची में लागू करो। क्योंकि इस देश में कोने कोने में कोई भी मजहब हो, हिंदू धर्म, मुस्लिम धर्म, क्रिश्चियन धर्म, बुद्ध धर्म मानने वाले भी banjara में है। धर्म कोई भी होने दो, मजहब कोई भी होने दो, मगर बोली एक ही है। मैं उत्तर प्रदेश में दो ताड़ा को देखा हूं, वो बुद्धिस्ट है। इसलिए भाषा से एक कर सकते। रविंद्र भैया बोले थे तीन राज्यों में शेड्यूल कास्ट, शेड्यूल ट्राइब में है, बहुत सारे अठारह राज्यों में शेड्यूल कास्ट में है, मगर संविधान का एक दर्जा नहीं मिल पा रहा हमको। वो तो बहुत बड़ा मुद्दा होगा, मगर भाषा को मिलाने में कोई दिक्कत नहीं होना चाहिए, क्योंकि हम सबसे पहले आठवीं सूची में ఇరవై రెండు భాషలు ఉన్నాయి। विसंधि लैंग्वेजेस है कॉन्स्टिट्यूशन में। कोंकणी भाषा पचास से साठ हजार लोग बात करते हैं, उसको संविधान का दर्जा दिया। संस्कृत भाषा पूजा के टाइम पे हमारे पुजारी लोग बात करेंगे और शादी में हमारे पुजारी बात करेंगे। शादी छोड़ के, मंदिर में पूजा छोड़ के घर में कोई नहीं बात करेगा, मगर वो हमारे देश का शान है, हम इज्जत करते हैं संस्कृत को, उसको संविधान का दर्जा दिए। पंद्रह करोड़ लोग बात करने वाले भाषा को संविधान में लाना इस देश का संविधान का एक नया इतिहास होगा।
इसलिए भाषा को संविधान में लाने का जो मुद्दा है बहुत सिंपल है। पंद्रह राज्यों का असेंबली रेजोल्यूशन होना चाहिए। पार्लियामेंट में हमारे केंद्र सरकार सिंपल मेजॉरिटी से भाषा में इंक्लूड कर सकती। मेरे ख्याल से कोई भी पार्टी इसके खिलाफ नहीं होगी, या बीजेपी या कांग्रेस या टीआरएस, हर कोई इस ये मुद्दे को समर्थन करने वाले हैं। నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తా ఉన్నానంటే, ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల మద్దతును కూడగట్టగలుగుతాం. నేను మళ్ళీ చెప్తున్నా, మూడు సంవత్సరాల్లో ఈ భాషా ఉద్యమానికి ఫుల్ స్టాప్ పడుతుంది. మ్యాక్సిమం మూడు సంవత్సరాలు. రవీంద్రన్న, నేను ఏదన్నా మీరు చెప్పారు, ఏదన్నా పని మొదలు పెట్టుకుంటే దానికి కంప్లీట్ డెడికేట్ అయ్యే మొదలు పెడతా. తండాల పంచాయతీలు మీరు మొదలుపెట్టిన ఉద్యమం మేము సొల్యూషన్కి పట్టుకొచ్చినాం. అదేవిధంగా పది శాతం రిజర్వేషన్లు జనాభా ప్రకారం సాధించుకున్నాం. ఇవాళ ఇది కూడా మీరు మొదలుపెట్టిన ఉద్యమమే, మొదటి తరం వాళ్ళు పెట్టిన సమస్యనే. మోడీ గారు కూడా దీనికి వ్యతిరేకంగా ఉంటారని నేను అనుకోను. కానీ ఇప్పటిదాకా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సమస్య పరిష్కారం అయ్యేటటువంటి పద్ధతుల్లో మన పని జరగలే. అది మన లోపమే అనుకుంటున్నాను నేను. కాబట్టి దీన్ని సాధించుకుందాం. రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ మీటింగ్ ఇన్వైట్ చేయడానికి పోయినప్పుడు నేను, కైలాస్ నాయక్, మా కోటి నాయక్ తెలంగాణ అధ్యక్షుడు, మూడు వారం రోజుల నుంచి నిద్రాహారాలు మాని పనిచేస్తుండే. అలా డయాస్ కాడ కనబడతాడు నాకు. ఏడున్నాడు, అవి ఎన్నుకున్నాడు. ఇట్లా ఒక్క ఇవాళ మనం అందరం కూర్చున్నాం, తిండి తిన్నాం, బయట అన్ని యాక్టివిటీ అంటే నిద్రాహారాలు మాని పనిచేసిండు ఆయన, రాంబాలు ఇద్దరు. ఇగో ఆయన కర్నూలు వదిలిపెట్టి ఈడ వారం రోజుల నుంచి వచ్చి పనిచేస్తా ఉన్నాడు. ఈ నాయకులు ఇవాళ ఇంత అద్భుతంగా ఈ మీటింగ్ సక్సెస్ చేశారు. ఎక్కడెక్కడి నుంచి రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ అశోక్ కోఆర్డినేట్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళ గెస్ట్ హౌస్ బుక్ చేసి దాంట్లో ఉంచి భోజనాలు పెడతా ఉన్నాడు. కాబట్టి భాషను సాధించుకోవడం చాలా సింపుల్. కన్ఫ్యూజ్ కాకండి భాయ్ సాబ్, कंफ्यूज होने का तो हमारा महाराष्ट्र का मुंबई का भाई किधर गया? बहुत सिंपल है, राज्यों का रेजोल्यूशन करवाओ, पार्लियामेंट में बिल डलवाओ, बस इतना ही काम है। ఇది చేయడం చాలా సింపులే, కానీ అంత ఈజీ కాదు. పదిహేను రాష్ట్రాల ముఖ్యమంత్రులను కన్విన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకూలంగా ఉన్నాడు. మన మీటింగ్ స్టార్ట్ అయినాక వేం నరేంద్ర రెడ్డి గారు ఫోన్ చేశారు. ఇక్కడే కూర్చొని ఉన్నాను నేను. గవర్నర్ గారి ప్రోగ్రాం అనుకోకుండా పడ్డది, బహుశా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ కోసం ఆయనతో డిస్కషన్కి పోయినట్టున్నది. అక్కడనే లంచ్ కూడా పెట్టడంతో హెల్డప్ అయిపోయాయి. మీరు కంటిన్యూ చేయండి, ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ తీర్మానం చేస్తానని నీతో చెప్పినటువంటి మాటలు జనాలకు చెప్పండి. ఎమ్మెల్యేలు వస్తున్నారు, వాళ్ళకు కూడా చెప్పినాం. షబీర్ అలీ గారిని ప్రత్యేకంగా పంపిస్తున్నాం అని చెప్పి నాలుగు గంటలకు ఆయన మెసేజ్ పెట్టిండు. షబీర్ అలీ గారు ఆ తర్వాత మాట్లాడాడు, వస్తాడని చెప్పి. భాషా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఆయన పోయి కలిసిన వెంటనే ఈ హాల్లో వేరే మీటింగ్ ఉంటే ఆ మీటింగ్ను పోస్ట్పోన్ చేయించి వాళ్ళతో ఆయనే మాట్లాడి ఈ హాల్ మనకిచ్చి ఇక్కడే పెట్టండి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వస్తా అన్నారు కాబట్టి, డిప్యూటీ సీఎం భట్టి గారు వస్తా అన్నారు కాబట్టి, ఆ రోజు పెద్ద అనౌన్స్మెంట్ చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడైతేనే బాగుంటుందని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. ఆయన ఇన్వైట్ చేయలేకపోయినాం మేము. ఆయన కూడా వచ్చి గంట సేపు ఇక్కడ కూర్చొని పోయాడు. ముఖ్యమంత్రి వస్తే లోపలికి వద్దాం నేను అన్నారు రండి అంటే బాగుండదు, ఆయన అఫీషియల్గా షబ్బీర్ అలీ గారిని పంపించారు కాబట్టి నేను మళ్ళీ చెప్పడం బాగుండదని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఆయన ఏం చెప్పాడు, ఇప్పుడే రామచంద్ర గారు చెప్పిన మాటనే, పది మంది మీ నాయకులతోని ఈ నాలుగైదు రోజుల్లో నేను ప్రత్యేకంగా కూర్చుంటా, రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దీని మీద చర్చి చర్చించి ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఖచ్చితంగా భాషా ఉద్యమానికి, బంజారా భాషను గోర్బోలిని రాజ్యాంగంలో చేర్పించే ఉద్యమానికి తెలంగాణ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందనేటటువంటి మాటలు చాలా స్పష్టంగా చెప్పింది. నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడదలుచుకోలే. నా పార్టీ వేరు, ఈయన పార్టీ వేరు, ఆయన పార్టీ వేరు, కానీ మన జాతి ఒకటే, మన భాష ఒకటే. ఈ భాషా ఉద్యమాన్ని సక్సెస్ చేసుకుందాం పార్టీలకు అతీతంగా. ఈ ప్లాట్ఫామ్ పార్టీల ప్లాట్ఫామ్ కాదు. అందుకనే మళ్ళీ చెప్తా ఉన్నాను, అప్పటి ద్వారా కుందరచే కుందబారే సేమ్ మాలం హోటల్ యా तो లైవ్ ఎగ్జాంపుల్స్ మా రాష్ట్ర మీటింగ్ యా కూర్చో. సిట్టింగ్ మంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే ఢిల్లీకి నామాయ కాటన్ టికెట్ తినే కానీ और నామత కొట్టేసినాక दुसरे నాకే అసలు చరిత్ర రాజకీయాలే కాబట్టి వజ్జగత వాతే కన్నా ఈ మాయ చదువు బార్ కేసకని वो बाल बाल నాయక్ కోణో వాస్తవం ఫైట్ కరేదా కరే అబ్బాయి పార్టీ మారేతానే బార్ కేసకని పని సాధించడం అప్పుడు లక్ష్యం క్లియర్ గా మతం మీరు కేరొచ్చు మా కత్తి సరెండర్ వాళ కోని కేతి సంఖ్య వాళ్ళ కోని హాటో సర్కే వాళ్ళ కోని అసలు గ్వారెన్ దాతల ప్రయోజనం విషయం మా అల్లుడు సదా అసలు హుస్సేన్ సదా అసలు మతం కేరోజు రామచంద్ర సదా అసలు ఈ కొత్త జనరేషన్ जो ఎడ్యుకేటెడ్ సెక్షన్ ఆరిచ్ లీడర్షిప్ ఎడ్యుకేటెడ్ సర్టిఫికేట్ ఎడ్యుకేషన్ కోరిందు ఏ కూర్చోకండి కదా రాజకీయ చతురత సదా రవీంద్ర నాయక్ సాహెబ్ జీవితం ఎగ్జాంపుల్ లేవలేచ, అమర్ సింగ్ తిలావత్ జీవితం ఎగ్జాంపుల్ లేవలేచ, రాస్ ఇదే రామచంద్ర నాయక్ జీవితం ఎగ్జాంపుల్ లేవలేచ. ఈ ఇందు జీవితమే తమిళ దిగాకి కోణం సే वो कतरा కష్టపడ మేలేచుకో ఉదురు కతరా కూల్ మేలేచుకో హమె మానం హమ్ దాడి అబ్జర్వ్ కరే పరిస్థితి సే. కాబట్టి ముందుకి గుణపాఠం లేదాని జాగ్రత్తలు వహించాలి. ఆంగే జానా జాతీయ బెనిఫిట్ వసూ దేఖా సేకెరు కదవా మకెరోజు my share బరో కరే జాం केला काई रचे मा मा सोचो ఎలక్షన్ వేగే కాई काम करनो मैं मन काय को कॉर्पोरेशन करे सो कुई करो कॉर्पोरेशन काम दाडर ती घंटा वार में आयदार करते हो काय को तुम కొంచెం చేసే ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్లే కూడా డీల్ करनो మన మాలం वो రెండు నిమిషాలు కామ్ మనే పని ఏ జాతర దారిని లేదా దారిని లేదా అనుకున్న భాష ఇంక్లూడ్ करनो. ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల ఉద్యోగాలు ఈ దేశంలో మన జాతికి వస్తాయి. पच्चीस लाख से ज्यादा नौकरी आज banjara लोगों को मिलेगी। संस्कृत कौन पढ़ाता स्कूल में? संस्कृत टीचर पढ़ाता। उर्दू कौन पढ़ाता यूनिवर्सिटीज में? उर्दू टीचर पढ़ाता। उर्दू टीचर कहां से निकलता? उर्दू जानने वाले उर्दू पढ़ते। banjara टीचर चाहिए कल कहां से निकलेगा? banjara samaj से। आपण ग्वारिया भाषा में पढ़ाओ स्कूल लेता नहीं, कॉलेज लगू, यूनिवर्सिटी लगू। अब भारत रविंद्र भैया केलायो अफगानिस्तान सेंटर दिया कल वो रिसर्च कौन करनो, वो इंफॉर्मेशन कौन बाहर लावनो? यूनिवर्सिटी में लैंग्वेज बोर्ड banjara भाषा बोर्ड सवारा ఏర్పడతో वो banjara भाषा बोर्ड तो ला सके, ग्वार बोली भाषा बोर्ड से रिसर्च कर सके। एक रुपया खर्च नहीं, राष्ट्र प्रभुत्व में खर्च नहीं, केंद्र सरकार को भी एक रुपया ज्यादा खर्च करने का जरूरत नहीं है। खाली कागज देना है अपने को, कागज संविधान में मिला के पेपर देना है, इससे कुछ ज्यादा काम नहीं है। वो कन्विंस करने का तरीका पे डिपेंड होता, मगर हम ये संगठन लड़ने से नहीं होगा, पूरा समाज लड़ना पड़ता है। ये समाज को पूरा राजनीतिक दलों का सपोर्ट का जरूरत है। ये समाज को, ये डिमांड को जितने भी देश की संगठन है सबको एक जगह लाना पड़ेगा। जितने भी हमारे banjara का आबादी है, मैं कह रहा हूं పదిహేను రాష్ట్రాలైనా పదిహేను హను మీటింగ్లు కావడం పడ సవారే. ఢిల్లీ మా పాంచ్ లాఖ గ్వారియాకు దస్ లాఖ గ్వారియా ఎగ్జాక్ట్ కాకుండా పడచ్చు. పది లక్షల మంది బంజారాలు ఢిల్లీ చేరుకున్న రోజు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారి ప్రతినిధి, మరి మా అల్లుడే వస్తాడో మంత్రి వస్తాడో నాకు తెలియదు, కానీ వచ్చి ఆడ అష్యూరెన్స్ ఇచ్చి మన భాషను ఇంక్లూడ్ చేస్తారు. అయితే తిట్టాల్సిన అవసరం లేదు, మనకి ఇది కావాల్సిన కావాలని అడగాల్సిన అవసరం ఉంది. ఈ అడగడం అనేది చాలా కీలకం. ఈ అడగడం అనేది పోతే మెజారిటీ, ప్రజాస్వామ్యం is nothing but majority opinion. ఈ దేశంలో ఉన్న పదిహేను కోట్ల మంది ఒకటైందనుకో, there is the matter. Hindi language మాట్లాడే వాళ్ళు ముప్పై ఐదు కోట్ల మంది ఉన్నారు. హిందీ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళ తర్వాత హయ్యెస్ట్ పాపులేషన్ banjara భాష మాట్లాడే వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు.
హలో నిఖిల్ మామయ్య మాట్లాడుతుండు.
అరవై నాలుగు దేశాలలో banjara భాషను మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఈ భూమి మీద సిక్స్టీ ఫోర్ కంట్రీస్, అరవై నాలుగు దేశాలలో banjara భాష మాట్లాడేటటువంటి వాళ్ళు ఉన్నారు.
ప్యూర్ సక్సెస్.
మీ ఆయన చెప్తాడు కాబట్టి వాత కరే వాచ अफगानिस्तान भी ग्वारिया अपन वापस कर रहे। हिंगला भवानी पूजा वेरी से पाकिस्तान है, मैं कालपुरा दिलो वीडियो में आज आया होता तो लक्ष्मण पाकिस्तान बॉर्डर के आया कोनी, वो क्या को ट्रेन समर सेकरी कोनी के छे पाक वो हिंगला माता गुड़ी जाओ सो पाक हिंगला माता गुड़ी के छे अपन साथी भवानी सके, हिंगला भवानी सके पाकिस्तान में छे हिंगला माता गुड़ी शीतलाल भाई साथी भवानी सेन।
వింటావారా? వింటున్నావా మామయ్య మాటలు?
కాబట్టి హింగ్లా మాతా గుడి దాతానే పూజా करच होता दियो। కాబట్టి ఈ జాతి ఏకరా అసలు ఏ జాత్ ఏ దేశమే ఒరిజినల్ జనాభా పునాది సమ జాత్ మూలవాసం కూడా आपण గ్వారియా.